అయితే ఈ వీడియోలో మాట్లాడుతున్న అక్క పేరు వరపు భాగ్యలక్ష్మి, ఊరేమో మాగం. ఈమెకు ఇగో కూతురు ఉన్నది. ఆ కూతురుకు మన బాసర ట్రిపుల్ ఐటీలో వెంబడి సీటు కావాలని నారాయణరావు పటేల్ సార్ దగ్గర రాగానే నారాయణరావు పటేల్ సార్ వెంబడి స్పందించి ఇప్పుడు రెండో లిస్ట్ వస్తున్నదమ్మా, మూడో లిస్టులో ఖచ్చితంగా వచ్చేటట్టు నేను ప్రయత్నం చేస్తా, నూటికి నూరు పాళ్ళు మీకు ఇప్పించే బాధ్యత నాదని చెప్పంగానే ఇక అక్కడ భాగ్యలక్ష్మి గారు చాలా సంతోషానికి గురై నారాయణరావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. అయితే మాగం అనగానే కొద్దిగా బీజేపీ వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, అందుకే అక్క కూడా అదే పార్టీకి సంబంధించిందేమో, అందుకే గత పది రోజుల నుంచి అటు ఇటు తిరిగిన పని కాకపోతే ఇలా నారాయణరావు పటేల్ సార్ దగ్గర రాగానే పని అయిందని చెప్తున్నది.
నమస్కారం అండి, నా పేరు వరపు భాగ్యలక్ష్మి, మాది మాగం విలేజ్. మా పాప పేరు షణ్ముఖప్రియ. అయితే మా పాప ఫైవ్ సిక్స్ టెన్త్లో ఫైవ్ సిక్స్టీ నైన్ మార్క్స్ వచ్చినాయి. పాపకు ట్రిపుల్ ఐట్లో అప్లై చేసుకున్నాము. పాపకు బాసర్ ట్రిపుల్ ఐట్లో సీట్ కోసం అని సార్ను కలవడం జరిగింది. సారు సార్ని కలవంగానే సారు తొందరగా మాట్లాడి పాపకు ఏ ఏ గ్రేడ్లో మార్క్స్ వచ్చినాయి, ఎన్ని మార్క్స్ వచ్చినాయి సార్ చెక్ చేయడం జరిగింది. పాపకు ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ ప్లేస్లో రాలేదు, సెకండ్ ప్లేస్లో సీట్ ఇప్పిస్తా అని భరోసా ఇవ్వడం జరిగింది. సెకండ్ ప్లేస్లో రాకున్నా కానీ అట్లీస్ట్ థర్డ్ లిస్ట్ వరకన్నా కానీ పాపకు కన్ఫామ్గా సీట్ ఇప్పిస్తా అని భరోసా ఇవ్వడం జరిగింది. ఇంత తొందరగా మన ప్రజలకు సారు అందుబాటులో ఉండి ప్రజల్ని పట్టించుకుంటూ పనులు చేయడం అనేది చాలా సంతోష సంతోషంగా ఉంది. మా పాపకు గ్యారంటీగా సీటు వచ్చేటట్టు ఇంత మన కాంగ్రెస్ ప్రజా నాయకులు మనకు సహాయ సహకారాలు అందించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సార్కు ధన్యవాదాలు.